అందరికీ SAIRAM. శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు తొలి ఏకాదశి కదండి. అంటే పరమ పవిత్రమైన రోజు ఈరోజు. ఈరోజు ప్రతి ఒక్కరూ వీలైనంత మట్టుకు ఆలయానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుంటారు. ఈరోజు స్వామిని అంటే నారాయణమూర్తిని పాండురంగస్వామిగా కొలిచి ఆరాధిస్తారు. ఆ విధంగానే మన ఊర్లో ఉన్న పాండురంగస్వామి ఆలయంలో ముందు రోజు అంటే నిన్న పంచామృతాలతో అభిషేకం ఆచరించారు. తిథులలో చూస్తే కనుక పరమ పవిత్రమైన తిథి ఏకాదశి. ఈ ఏకాదశి రోజు ఉపవాస దీక్ష ఆచరిస్తే చాలా మంచిది. తినుబండారాల జోలికి వెళ్లకుండా పండో ఫలమో తిని కూడా ఈ ఉపవాస దీక్షను చేయవచ్చు. కానీ మనం అంటే మనలో చాలామంది ఆరోగ్యరీత్యా కానివ్వండి, లేదా పెద్దల ద్వారా వచ్చిన అలవాటు కానివ్వండి, ఏది ఏమైనా కానీ ఒక కార్తీక మాసంలోనే ఈ ఏకాదశి ఉపవాస దీక్ష చేస్తాము. ఈరోజు ఏకాదశి సందర్భంగా ఇరవై నాలుగు గంటలు ఏకాం జరుపుతారు. అంటే స్వామి నామస్మరణ ఆగకుండా ఇరవై నాలుగు గంటలు భజనను చేస్తారు. అయితే ఈ సంవత్సరం విష్ణు సహస్రనామార్చన ఉదయం తొమ్మిది గంటలకు మొదలుపెట్టి ఇరవై ఏడు సార్లు చదువుతారు. ఈ ఇరవై ఏడు సార్లు స్వామికి ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తారు. తరువాత ఎప్పటిలాగే నామస్మరణ ఆగకుండా భజనను చేస్తారు. ఈ రోజు కార్యక్రమం దీని తర్వాత వచ్చే వీడియోలో చూద్దామండి. ఇప్పుడు ఈ వీడియోలో నిన్న పంచామృతాలతో అభిషేకాలు ఆచరించారు అని చెప్పాను కదండి. ముందుగా ఆది పూజ్యో వినాయక అంటాం కదా, అలాగే ఈ కార్యక్రమాన్ని ముందుగా వినాయక పూజతో ప్రారంభించి పంచామృతాలతో స్వామికి అభిషేకాలు ఆచరించి మంగళ స్నానాలు చేయించారు. ఇప్పుడు ఇదంతా ఎలా జరిగిందో చూద్దామండి. జై SAIRAM.
గోక్షీరేణ స్నపయామి.
చేసేయండి. నీళ్ళు ఇది ఎలా అయిపోయింది
గోక్షీర స్నానానంతరం
తర్వాత చేద్దాం.
ఆవాహనం చేసి చేసేస్తే తర్వాత దధిగ్రావణో అకారిషం జిష్ణోరసస్య వాజినః సురభినో ముఖాకరత్రణ ఆయాగుంషితారిషత్ దధ్నా స్నపయామి. స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వత్సవితోత్పునా త్వచిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః ఘృతేన స్నపయామి. ఘృతస్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. సునప్రితా మధుమానో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః మాతృగావో భవంతు.
మధునా స్నపయామి. మధుస్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. స్వాదుః భవస్య దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సుహవేతు నామ్నే శుద్ధోదక స్నానం. యాః పరినీల్యా అమలా అపుష్పాయా చ పుష్పిణీః బృహస్పతిః ప్రసూతాస్మానో ముంచన్వగుంహసః ఫలోదకేన స్నపయామి. ఫలోదక స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. స్వస్తిర్మానుషేభ్యః
ఊర్ధ్వం జిగాతువేష
శం నో అస్తు ద్విపదే.
చతుష్పదే.
ఓం శాంతి శాంతి శాంతిః.
సహస్రశీర్షా పురుషః
సహస్రాక్ష సహస్రపాద్
భూమిం విశ్వతో వృత్వా
అత్యతిష్ట దశాంగులం
పురుష ఏవేదకం సర్వం
యద్భూతం యచ్చ భవ్యం
ఉదాహృతత్వశేషానః
తదన్నేనాధిరోహతి.
ఏతావానస్య మహిమా
అతో జాయాముచ్చ పురుషః
పాదోऽస్య విశ్వా భూతాని
త్రిపాదస్యామృతం దివి
పాదోऽస్య ఉదయత్ పురుషః
పాదోऽస్యేహ భవాత్ పునః
తతో విశ్వం చక్రామత్
శాసనానశనే అభి
తస్మాత్ విరాడజాయత
విరాజో అధిపూరుషః
జాతో అత్యరిచత
పశ్చాద్భూమిమతో పురః
పురుషేణ హవిషా
దేవాయజ్ఞమతన్వత
సంతో అస్యాసీదాజ్యం
నేవిమనిర్ఘస్య దత్తవిः
సప్తాస్యాం సత్పరితయः
త్రిసప్తసమిదः కృతాः
యజ్ఞం తన్వానా
అవర్ణం పురుషం వసుం
తం యజ్ఞం బర్హిషి ప్రోక్షణ్
పురుషం జాతమగ్రతः
తేన దేవా అయజంత
సాధ్యా ఋషయచ్చయే
తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతః
సంవృతం పృషదాద్యం
పశుగుస్తాగుచ్చక్రే వాయవ్యాను
ఆరణ్యాన్ గ్రామ్యాచ్చయే సాధ్యా సంతి దేవా
ఆద్య సంబోధన పృథివైరసాచ
విశ్వకర్మణ సమవర్తతాదే
తస్య తస్య విదదతోపమేతి
పురుషస్య విశ్వమాజానమగ్రే
వేదాహమేతం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్
తమేవం విద్వానమృతః భవతి.
నాన్యః పంథా విద్యతే యనాయ
ప్రజాపతి చరతి గర్భే అంతః
అజాయమానో బహుధా విజాయతే.
తస్య దేవత్నో నక్షత్రాణి రూపం ఇష్టం మనిషానా ధర్మం మనిషానా
రాత్రే పార్శ్వే అశ్వినౌ వ్యాప్తం మణిషాణ ఓం తచ్చక్షోరావృణీమహే గాతుం యజ్ఞపతయే
గాతుం యజ్ఞాయ యజ్ఞైః స్వస్తిరస్వనః
స్వస్తిర్మానుషేభ్యః
ఓం
तं नो अस्तु द्विपदे। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ यो न प्रचोदयात्। सत्यं सत्येन परिषिञ्चामि। अमृतमस्तु अमृतोपस्तरणमसि।
శ్రీ పుండరీకాక్షాయ నమః.
నారికేళ కదలీఫల
నైవేద్యం సమర్పయామి.
ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ.
కాదమ్మా.
ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే అమృతపానీయం సమర్పయామి.
ఓం శ్రీ పుండరీకాక్షాయ నమః. హస్తౌ ప్రక్షాళయామి.
పాదౌ ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఓం శ్రీ పుండరీకాక్షాయ నమః.
ఆదిత్యవర్ణం సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా అభివదంత్యదాస్తే. ఓం శ్రీ పుండరీకాక్షాయ నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
కొంచెం బయటకు రా.
త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః.
ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువః.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతి ప్రచోదయాత్.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గే ప్రచోదయాత్.
ఓం సాయి రామాయ విద్మహే ఆత్మా రామాయ ధీమహి
తన్నో బాబా ప్రచోదయాత్.
ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి
తన్నః సర్వః ప్రచోదయాత్.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఈ గోత్రం చెప్పుకుని వేసేయండి. ఓం శ్రీ పుండరీకాక్షాయ నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి.
మీ గోత్రం చెప్పుకుని మీ గోత్రం మీ పేరు చెప్పుకుని
రెండు అక్షంతలు తీసుకుని ఆరు ప్రదక్షిణ నమస్కారం.
ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వ.